హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ప్రసాద్ నావెల్టీస్లో latest jewellery collection అయితే చూపిస్తానండి. వీళ్ళ దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ అలాగే silverjewellery కూడా ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను మీకు విక్టోరియన్ హారమ్స్తో పాటు కుందన్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర సింగిల్ పీస్ కొరియర్ అవైలబుల్గా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడ యూజ్ చేసిన అన్ని బీడ్స్ కానివ్వండి, స్టోన్స్ కానివ్వండి, చాలా మంచి స్టోన్సే యూజ్ చేస్తారు. సో ప్రీమియం క్వాలిటీవే యూజ్ చేస్తారనమాట. లైక్ మనకి గోల్డ్లో ఎలాంటివైతే యూజ్ చేస్తారో అలాంటివే యూజ్ చేస్తారు. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే మీరే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంతేకాకుండా డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి అన్ని టైప్ ఆఫ్ జ్యువెలరీస్ అయితే ఉంటాయి. మీకు అన్ని టైప్ ఆఫ్ బీడ్స్ కలెక్షన్, అలాగే టెంపుల్ జ్యువెలరీ కావాలన్నా, లేదు కొంచెం యూనిక్గా కావాలన్నా, పెండెంట్ సెట్స్ కావాలన్నా, ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. నేను ఇక్కడ జస్ట్ మీకు కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేసినా లేదు వీడియో కాల్ త్రూ అయినా ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చండి. ప్రతి ఒక్క దానికి కూడా విత్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. అది మీ ఇష్టము, ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చు లేకపోతే వదిలేయచ్చు అనమాట. సో ఇదేంటంటే లాంగ్ హారం టైప్లో ఉంది. అండ్ దీంట్లోనే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. కొంచెం లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలా చూస్ చేసుకోవచ్చు. అండ్ కింద వచ్చేసరికి పర్ల్ డిజైన్ అయితే వచ్చింది. సో వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసరికి ఈ గ్రీన్ బీడ్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు అండి. ఇవే మనము గోల్డ్లో తీసుకోవాలంటే 7 lakhs 8 lakhs అలా అవుతుంది. బట్ ఇక్కడ మనకి బడ్జెట్లో వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుందండి. సిల్వర్ జ్యువెలరీ మీద 60 to 70% exchange value ఉంటుంది కదా. సో మనం రిటర్న్ కూడా చేసేసుకోవచ్చు. అలాగే వీటిలో ఏంటంటే మనకి డైమండ్ టైప్లో కావాలన్నా సీజెడ్స్ బేస్లో వచ్చి ఉంటుంది. సో ఇది చూడండి, సేమ్ మనకి డైమండ్ జ్యువెలరీ టైప్లోనే ఉంది. అండ్ మనం డిజైన్ చూడొచ్చు ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందన్నది. బ్యాక్ సైడ్ కానివ్వండి, ఫ్రంట్ సైడ్ కానివ్వండి, చాలా బాగా ఫినిషింగ్ అయితే వచ్చిందండి. అండ్ వీటి ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. అండ్ వీటిల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు లైట్ వెయిట్లో కావాలన్నా, కొంచెం హెవీగా కావాలన్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అవ్వడం వల్ల మీకు బెస్ట్ ప్రైస్కే ఆర్నమెంట్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇది కూడా చూడండి, ఎమరాల్డ్తో చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చోకర్స్ విషయానికి వస్తే చోకర్స్ కూడా చాలా యునీక్ కలెక్షన్ ఉంది. సో సింపుల్ నుంచి స్టార్ట్ అయ్యి హెవీ లుక్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇది కింద Jhumkas హ్యాంగింగ్ వచ్చింది. అండ్ ఈ చోకర్ చూడండి, ఈ ఒక్క చోకర్ వేసుకుంటే చాలు, స్పెషల్లీ రిసెప్షన్కి ఈ చోకర్ అయితే బాగుంటుంది. అండ్ శారీస్ మీదకి, లెహెంగాస్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది కదా. సో ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇదేంటంటే కొంచెం దానికంటే కొంచెం తక్కువగా ఉందన్నమాట. అది మరీ ఎక్కువ హెవీగా ఉంది, ఇది కొంచెం లైట్గా ఉంది. అండ్ వీటిలో షార్ట్ నెక్లెసెస్ కావాలి అనుకుంటే ఇలా చూస్ చేసుకోవచ్చు హెవీగా. సో ఒకటి వేసుకున్నా కూడా సరిపోతుంది, చాలా మంచి లుక్ వస్తుంది.
అండ్ వీటిలో నేను ఇక్కడ ఎమరాల్డ్స్ చూపిస్తున్నానండి. ప్రజెంట్ మనకి ట్రెండింగ్ ఎమరాల్డ్స్ ఉన్నాయని. వీటిలో మీకు రూబీస్ కావాలన్నా లేదు మరేదన్నా స్టోన్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు. సో మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి చాలా బాగా అనిపిస్తుంది కదా. సో మొత్తం మనకి సీజర్స్ ఫినిషింగే కాకుండా మధ్యలో గోల్డ్ కూడా రావడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ పెట్టుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో పెట్టుకున్నా కూడా మనకి చాలా మంచి హెవీ లుక్ అయితే వచ్చేస్తుంది.